అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, AP small and medium news papers association అందరూ వారి సౌజన్యంతో ఈరోజు మరి మా విశాఖ అర్బన్ అధ్యక్షులు పి నారాయణ గారి నేతృత్వంలో మా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా ఈ నెల 29న రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆంధ్ర విశ్వవిద్యాలయం వేదికగా జరగనుంది. ఇందులో అన్ని జిల్లాలకు చెందిన ప్రతినిధులంతా కూడా హాజరవుతారు. ఈ సందర్భంగా సమావేశంలో పలు అంశాల మీద తీర్మానించుకోవడం జరిగింది. అలాగే నారాయణ గారు, మా మధురవాడ సాంబశివరావు గారు, అలాగే అన్ని యూనిట్లు ఇక్కడ office bearers, broadcast, small and media news papers వీళ్ళందరి నేతృత్వంలో ఈరోజు కూడా ఇటీవలే మరి పామర్రు మండలం, కృష్ణా జిల్లా, అక్కడ ఎలకుర్రు గ్రామంలో కాశీనాథుని పంతులు నాగేశ్వరరావు గారి పురస్కారాన్ని నేను స్వీకరించడం జరిగింది. మరి ఆయన దేశోద్ధారక విశ్వదాత అవార్డులకి ఆయనకు గాంధీజీ గారు అప్పట్లో అందజేశారు. ప్రత్యేకంగా అమృతాంజన సృష్టికర్త, ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులుగా కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అంతేకాకుండా ప్రత్యేకంగా ఆయన ఆ రోజుల్లోనే, అంటే శతాబ్ద కాలం క్రితం, 100 ఏళ్ళ క్రితం సావిత్రి స్కూల్స్ ఏర్పాటు చేసి అన్ని వర్గాలకి కూడా ప్రత్యేకంగా విద్యాబుద్ధులు నేర్పించారు. అందుకనే అప్పట్లోనే ఆ స్కూల్ని గాంధీజీ గారు 3 సార్లు ఆ స్కూల్కి రావడం, మరి నాగేశ్వరరావు గారు పంతులు గారితో అన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. మరి అలాగే ఆంధ్రపత్రిక ద్వారా స్వాతంత్రోద్యమానికి సరిగా స్వాతంత్రం రాకముందు 2 ఏళ్లకు ముందు నుంచే ఆయన ప్రత్యేకంగా అనేక వార్తా కథనాలు రాసి స్వాతంత్రోద్యమంలో గాంధీ గారితో కలిసి పాల్గొన్నారు. అటువంటి మహానుభావుడు పురస్కారం నాకు లభించడం నేను చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. మరి నేను రాష్ట్ర స్థాయిలో 3 పురస్కారాలు, జాతీయ స్థాయిలో 8 పురస్కారాలు, జిల్లా స్థాయిలో 9 పురస్కారాలు, ఇంకా ప్రైవేట్ పురస్కారాలు అన్నీ కలిపి ఒక 20-30 తీసుకున్నప్పటికీ కూడా నేను కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారి పురస్కారం విశ్వదాత అవార్డు తీసుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, మరి అలాగే ఈరోజు నన్ను ఆదరించి మా కుటుంబంలో ఒక మనిషిగా భావించి మరి మా అధ్యక్షులు నారాయణ గారు, అలాగే మా మిత్ర బృందం అంతా కూడా నన్ను, అలాగే ఇటీవల విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మరి జానీ జైలు సింగ్ గారి స్మారక అవార్డు తీసుకున్నటువంటి మా విశాఖ సందేశం మెట్రు శర్మ గారు, అలాగే మా సోదరుడు మధురవాడ నుంచి ఆనందరావు గారు, ఆయన సీనియర్ జర్నలిస్టు, మరి వీళ్ళిద్దరికీ కూడా 2 పురస్కారాలు తీసుకున్నారు. ఇది మంచి సాంప్రదాయం. ఎవరైనా మన దాంట్లో రాష్ట్ర జాతీయ స్థాయిలో పురస్కారం తీసుకున్నట్లయితే వాళ్ళని మన కార్యవర్గ సమావేశంలో సత్కరించుకోవడం కూడా అభినందనీయం. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఎప్పుడు కూడా జర్నలిస్టుల సమస్యల మీద ఐక్యంగా ముందుకెళ్తాం. ప్రభుత్వ నిర్ణయాల మేరకే మా పనితీరు కూడా ఉంటుంది. మేము ప్రత్యేకంగా ఎక్కడి నుంచో ఏదో తెచ్చి అద్భుతాలు సృష్టించి మేము జర్నలిస్టులకు వెల్ఫేర్ చేయలేం. మాకున్న పరిధి మేరకే వైద్యం అనగానే మా నారాయణ గారు, అలాగే విద్య అనగానే నేను, అలాగే మా మిత్రులు ప్రతి ఒక్కరు కూడా ఎవరికి తోచిన రీతిలో వారు సహాయం అందిస్తారు. కాబట్టి భవిష్యత్తులో ఇది మనకు ఆదర్శప్రాయంగా నిలుస్తుందని ఈ సన్మాన సత్కార కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అధ్యక్షులు, నాకు మా కుటుంబ ఆప్తులు నారాయణ గారు, అలాగే మా ధవళేశ్వర రవికుమార్ గారు మా సోదరులు, మా గాజువాక నుంచి ప్రసాద్ గారు, రాంబాబు గారు, బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈశ్వరరావు గారు, అలాగే మా small and medium news papers అధ్యక్షులు జగన్మోహన్ గారు, మరి అదేవిధంగా మన మదన్ గారు, అలాగే వెంకటరెడ్డి గారు, ఇక్కడ పేరు పేరున అందరికీ కూడా భీమిలి నుంచి రంగధామం గారు, ఈ కార్యక్రమ సంకల్పకులు మా మధురవాణి యూనిట్ మా అన్నయ్య సాంబశివరావు గారు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఒకరి పేరు చెప్పానని కాదు, ఒకరు చెప్పలేదని కాదు, మా అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.